ఘట్టమనేని maheshbabu telugu సినీ నటుడు. ఈయన ప్రఖ్యాత నటుడు ఘట్టమనేని కృష్ణ కుమారుడు. బాలనటుడిగా 8కి పైగా సినిమాల్లో నటించాడు. కథానాయకుడిగా 25కు పైగా చిత్రాల్లో నటించాడు. మొదటి సినిమా రాజకుమారుడితోనే నంది ఉత్తమ నూతన నటుడి పురస్కారం అందుకున్నాడు. 2003లో వచ్చిన నిజం సినిమాకు మొదటిసారిగా నంది ఉత్తమ నటుడు పురస్కారం అందుకున్నాడు. తర్వాత 2005లో వచ్చిన అతడు, 2011లో వచ్చిన దూకుడు, 2015లో వచ్చిన శ్రీమంతుడు చిత్రాలకు కూడా ఉత్తమ నటుడిగా నంది పురస్కారాలు గెలుచుకున్నాడు. సినీ నటి నమ్రతా శిరోద్కర్ను వివాహం చేసుకున్నాడు. మహేష్కు ఒక అన్నయ్య రమేష్ బాబు, ఇద్దరు అక్కలు పద్మావతి, మంజుల, ఒక చెల్లెలు ప్రియదర్శిని కలరు. maheshbabu చిన్నతనంలోనే తన అమ్మమ్మ అయిన దుర్గమ్మ గారి దగ్గర పెరిగాడు. తండ్రి కృష్ణ తన సినిమాలతో బిజీగా ఉన్నప్పటికీ తన పిల్లలకు తగిన సమయం కేటాయించేవాడు. maheshbabu తన 4వ ఏట దర్శకుడు దాసరి నారాయణరావు తీసిన నీడ చిత్రం ద్వారా telugu వెండితెరకు పరిచయం అయ్యాడు. maheshbabu మద్రాసులో చదివాడు. చదువుకుంటూనే సెలవుల్లో తన తండ్రి చిత్రాల్లో బాలనటుడిగా నటించాడు. maheshbabu విజయ్ చిన్ననాటి స్నేహితులు. maheshbabu సినిమాల నుండి కొంతకాలం విరామం తీసుకుని లయోలా కాలేజ్ నుండి డిగ్రీ పట్టా పొందాడు. బాలనటుడిగా తన తండ్రితో కలిసి 7 చిత్రాల్లో నటించాడు. హీరోగా నటించిన తొలి చిత్రం రాజకుమారుడు. వంశీ సినిమాలో తనతో కలిసి నటించిన హిందీ నటి, మాజీ మిస్ India నమ్రతా శిరోద్కర్ని వివాహం చేసుకున్నాడు. వీరి కుమారుడు గౌతమ్ కృష్ణ. వీరికి 2012 జూలై 20న కుమార్తె జన్మించింది. ఈమె పేరు Sitara. 2022 జనవరి 8న maheshbabu అన్నయ్య ఘట్టమనేని రమేష్ స్వర్గస్థులయ్యారు. maheshbabu కార్బోహైడ్రేట్లు, ప్రోటీన్లు మరియు కొవ్వులతో కూడిన సమతుల్య ఆహారాన్ని అనుసరిస్తారని నమ్ముతారు. ఇది ఆరోగ్యకరమైన మరియు ఫిట్ శరీరానికి నిర్వహించడానికి సహాయపడుతుంది. నటి maheshbabu సతీమణి నమ్రతా శిరోద్కర్ కూడా తన డైట్ విషయంలో వ్యక్తిగతంగా ఆసక్తి కనబరుస్తుంటారు. maheshbabu తన డైట్ విషయంలో చాలా స్ట్రిక్ట్గా ఉంటాడు మరియు పనిభారం ఉన్నప్పటికీ తన భోజనాన్ని ఎప్పుడూ మిస్ అవ్వడు. సతీష్ పర్యాద ప్రకారం maheshbabu యొక్క వ్యాయామ దినచర్యలో టెంపో ట్రైనింగ్, ప్లయోమెట్రిక్ కదలికలు మరియు కొన్ని ఫంక్షనల్ యాక్టివిటీస్ కూడా ఉన్నాయి. maheshbabu తన శరీరం మరియు తన ఆరోగ్యం గురించి చాలా సీరియస్గా ఉంటాడు మరియు తన జిమ్ వర్కౌట్స్ను ఎప్పుడూ మిస్ అవ్వడు. maheshbabu పర్ఫెక్షనిస్ట్. ఈ యుగంలో టాలీవుడ్ ఇండస్ట్రీలో ఉన్న బెస్ట్ యాక్టర్స్లో ఒకరు. ఆయన కష్టానికి అభిమానులు, మీడియాతో పాటు తోటి నటులు కూడా అండగా నిలుస్తున్నారు. బ్రహ్మోత్సవంలో ఆయనతో కలిసి నటించిన కాజల్ అగర్వాల్ ఒక ఇంటర్వ్యూలో maheshbabu తన ఫిట్నెస్ విషయంలో చాలా సీరియస్గా ఉంటాడని, ఫిట్నెస్ ఫ్రీక్ అని చెప్పింది. maheshbabu తన సినీ ప్రస్థానాన్ని తన సోదరుడు రమేష్ బాబు నటించిన నీడా చిత్రంతో ఒక చిన్న పాత్రలో మొదలుపెట్టాడు. 1983లో ప్రముఖ దర్శకుడు కోడి రామకృష్ణ మనవి మేరకు పోరాటం సినిమాలో తన తండ్రి కృష్ణకు తమ్ముడుగా నటించాడు. ప్రముఖ దర్శక నిర్మాత డూండి ఆ చిత్రంలో మహేష్ నటన చూసి అతను కృష్ణ గారి అబ్బాయి అని తెలుసుకుని ఆశ్చర్యపోయి ఆ అబ్బాయికి మంచి భవిష్యత్తు ఉంది అని కితాబు ఇచ్చాడు. ఆయన ఊహించిన విధంగానే బాల నటుడిగా telugu ప్రేక్షకులు మెప్పు పొందినాడు.
1987లో తొలిసారిగా తన తండ్రి దర్శకత్వం వహించిన శంఖారావం చిత్రంలో నటించాడు. 1988లో విడుదలైన కోదండ రామిరెడ్డి దర్శకత్వం వహించిన బజార్ రౌడీ చిత్రంలో అన్నయ్య రమేష్తో కలిసి నటించాడు. 1988లో మరలా తన తండ్రి అన్నయ్యలతో కలిసి ముగ్గురు కొడుకులు సినిమాలో నటించాడు. 1989లో మరోసారి తన తొలి చిత్ర దర్శకుడు కోడి రామకృష్ణ తీసిన గూఢచారి 117 చిత్రంలో నటించాడు. 1989లో విడుదలైన కొడుకు దిద్దిన కాపురం చిత్రంలో మహేష్ తొలిసారి ద్విపాత్రాభినయం చేశాడు. 1990లో విడుదలైన బాలచంద్రుడు అన్నా తమ్ముడు సినిమాతో బాలనటుడిగా తన తొలి ఇన్నింగ్స్ని ముగించాడు. మహేష్ బాబు నట జీవితం తన తండ్రి చిత్రాలతో బాలనటుడిగా ఆరంభమయ్యింది. ఆ తర్వాత చదువు మీద దృష్టి కేంద్రీకరించడం కోసం మహేష్ సినిమాల నుండి విరామం తీసుకున్నాడు. డిగ్రీ పూర్తయ్యాక తిరిగి సినిమా రంగానికి వచ్చాడు. హీరోగా మహేష్ తొలి చిత్రం రాజకుమారుడు. ఆ తర్వాత వచ్చిన యువరాజు, వంశీ చిత్రాలు వ్యాపారపరంగా పెద్ద విజయాల్ని సాధించకపోయినా మహేష్ తన నటనకు గుర్తింపు లభించింది. 2001లో సోనాలి బింద్రే హీరోయిన్గా కృష్ణవంశీ దర్శకత్వంలో వచ్చిన మురారి చిత్రం మహేష్కు తొలి భారీ విజయాన్ని అందించింది. కానీ 2002 మహేష్కు సంతృప్తిని ఇవ్వలేదు. ఆ సంవత్సరం విడుదలైన టక్కరి దొంగ, బాబీ సినిమాలు రెండు పరాజయం పాలయ్యాయి. 2003లో మహేష్కు తను ఎదురు చూస్తున్న విజయం లభించింది. గుణశేఖర్ దర్శకత్వంలో విడుదలైన ఒక్కడు చిత్రం 2003వ సంవత్సరానికి అతిపెద్ద హిట్ చిత్రంగా నిలిచింది. భూమిక కథానాయికగా, ప్రకాష్ రాజ్ ప్రతినాయకునిగా తయారైన ఈ చిత్రం ప్రేక్షకులను అమితంగా ఆకట్టుకుని మహేష్ సినీ జీవితంలో మైలురాయిగా నిలిచింది. 2003లోనే విడుదలైన నిజం చిత్రం పరాజయం పాలైనప్పటికీ మహేష్ నటనకు సర్వత్రా ప్రశంసలు లభించాయి. ఈ చిత్రంలో నటనకు గాను మహేష్ ఉత్తమ నటునిగా రాష్ట్ర ప్రభుత్వం నంది పురస్కారాన్ని అందుకున్నాడు. 2004లో తమిళనాట విజయవంతమైన న్యూ చిత్రం మహేష్ ముఖ్య పాత్రధారిగా తెలుగులో నానిగా పునర్నిర్మితమైంది. మహేష్ నటనకు విమర్శకుల ప్రశంసలు లభించినప్పటికీ ఈ చిత్రం మాత్రం బాక్సాఫీస్ వద్ద పరాజయం పాలైంది. అదే ఏడాది విడుదలైన అర్జున్ పరాజయం కానప్పటికీ అంచనాలను అందుకోలేదని చెప్పాలి. 18 కోట్ల ఖర్చుతో నిర్మితమైన ఈ చిత్రం ఒక మోస్తరు విజయాన్ని మాత్రమే నమోదు చేసుకుంది. తొలి నాళ్లలో సినిమాలు అభిమానులు ఆశించినంత ఆడలేదు. పోకిరి తర్వాత నిర్మాణమైన సైనికుడు చిత్రం భారీ అంచనాల మధ్యన విడుదలైంది. తొలి నాళ్లలో మంచి వసూళ్లు రాబట్టినప్పటికీ ఈ చిత్రం బాక్సాఫీస్ వద్ద బోల్తా పడింది. ఆ తర్వాత వచ్చిన చిత్రం భారీ అంచనాల మధ్యన విడుదలైంది. తొలి నాళ్లలో మంచి వసూళ్లు రాబట్టినప్పటికీ ఈ చిత్రం ఒక మోస్తరు విజయాన్ని మాత్రమే నమోదు చేసింది. అనంతరం 3 సంవత్సరాల గ్యాప్ తర్వాత భారీ అంచనాలతో విడుదలైన ఖలేజా భారీ వసూళ్లను సాధించినప్పటికీ అభిమానుల్లో భారీ అంచనాల వల్ల పెద్దగా విజయం సాధించలేదనే చెప్పాలి. కానీ ఆ తర్వాత వచ్చిన దూకుడు చిత్రం మహేష్ కెరీర్లోనే ఇంకొక భారీ విజయంగా నిలబడింది. అలాగే బిజినెస్ మ్యాన్ కూడా ప్రేక్షకుల ఆదరాభిమానాలతో మంచి విజయం నమోదు చేసుకుంది. 2013లో దగ్గుబాటి వెంకటేష్ గారు, మహేష్ బాబు గారు కలిసిన నటించిన సీతమ్మ వాకిట్లో సిరిమల్లె చెట్టు విడుదలైంది. శ్రీకాంత్ అడ్డాల గారు ఈ చిత్రానికి దర్శకత్వం వహించారు. తర్వాత ఆయన సుకుమార్ గారి దర్శకత్వంలో వన్ నేనొక్కడినే అనే చిత్రంలో నటించారు. ఆ తర్వాత 2014 సెప్టెంబర్లో శ్రీను వైట్ల గారి దర్శకత్వంలో ఆయన నటించిన ఆగడు చిత్రం విడుదలైంది. ఆ తర్వాత 2015లో వచ్చిన శ్రీమంతుడు భారీ విజయాన్ని నమోదు చేసింది. ఆ తర్వాత శ్రీకాంత్ అడ్డాల గారి దర్శకత్వంలో బ్రహ్మోత్సవం చిత్రంలో నటించారు. మహేష్ గారు మురుగదాస్ గారి దర్శకత్వంలో చేపట్టిన స్పైడర్ చిత్రం 2017 సెప్టెంబర్ 27న విడుదలైంది. ఆ తర్వాత 2018లో కొరటాల శివ గారి దర్శకత్వంలో వచ్చిన భరత్ అనే నేను చిత్రం మంచి విజయం సాధించింది. అందులో మహేష్ బాబు గారు ముఖ్యమంత్రిగా ఆ తర్వాత 2019లో వంశీ పైడిపల్లి గారి దర్శకత్వంలో మహర్షి చిత్రంలో నటించారు. కథానాయకుడుగా మహేష్ బాబు గారికి ఇది 25వ చిత్రం. ఈ చిత్రం మంచి విజయాన్ని అందుకుంది. ఆ తర్వాత చిత్రం 11 జనవరి 2020లో విడుదలయ్యి బాక్సాఫీస్ వద్ద ఘన విజయం సాధించింది. 2010లోనే మహేష్ బాబు ప్రఖ్యాత సామూహిక సంభాషణ వెబ్సైటు అయిన ట్విట్టర్లో సభ్యులయ్యారు. మహేష్ బాబు వ్యక్తిత్వం సెలబ్రిటీ కపుల్ మహేష్ బాబు, నమ్రత శిరోద్కర్ ప్రజలకు సహాయం చేయడంలో ఎప్పుడు ముందుంటారు. 2020లో స్థాపించబడిన మహేష్ బాబు ఫౌండేషన్ 10 సంవత్సరాల కంటే తక్కువ వయసు ఉన్న 2500 మందికి పైగా పిల్లలకు, ముఖ్యంగా గుండె సంబంధిత వ్యాధులతో జన్మించిన శిశువులకు ఆర్థిక సహాయం అందించింది. లెజెండరీ నటుడు మహేష్ బాబు తండ్రి సూపర్ స్టార్ కృష్ణను స్మరించుకుంటూ ఆయన తొలి స్మృతి దినోత్సవం సందర్భంగా ఈ జంట సూపర్ స్టార్ కృష్ణ ఎడ్యుకేషనల్ ఫండ్ను ప్రారంభించారు. నిరుపేద కుటుంబాలకు చెందిన 40 మందికి పైగా మెరిట్ విద్యార్థుల పాఠశాల విద్య నుంచి పోస్ట్ గ్రాడ్యుయేషన్ వరకు వారి విద్యకు ఈ కార్యక్రమం తోడ్పడుతుంది. పిల్లల జీవితాలను మెరుగుపరచడానికి మరియు మంచి భవిష్యత్తు కోసం విద్యను విస్తరించడానికి వారి అచంచలమైన నిబద్ధతకు super star Krishna educational fund నిదర్శనం. అంతేకాదు, పేదలు, నిరుపేదలకు సాయం చేయడంలో ఆ నటుడు దిట్ట. ఆంధ్రప్రదేశ్లోని ఓ గ్రామాన్ని దత్తత తీసుకోవడంతో పాటు నిరుపేదలకు సాయం చేసేందుకు ఇటీవల ఆంధ్ర హాస్పిటల్స్ను ప్రారంభించాడు. తన ప్రతి హిట్ నుంచి కొంత శాతాన్ని విరాళంగా ఇస్తూ పలు ఇతర లాభాపేక్ష లేని సంస్థలతో కూడా అనుబంధం కలిగి ఉన్న సంగతి తెలిసిందే. ఇప్పుడు ఈ నటుడు తీసుకున్న ఈ చర్య ఖచ్చితంగా చాలామంది అభిమానుల ముఖాల్లో చిరునవ్వు తెస్తుంది. ఫిలింఫేర్ ఉత్తమ telugu నటుడు పోకిరి, ఉత్తమ నటుడు దూకుడు 2011. ఫిలింఫేర్ ఉత్తమ telugu నటుడు దూకుడు 2011. ఫిలింఫేర్ ఉత్తమ telugu నటుడు సీతమ్మ వాకిట్లో సిరిమల్లె చెట్టు 2013. ఉత్తమ నటుడు నంది శ్రీమంతుడు 2015 సైమా అవార్డ్స్. 2019 ఉత్తమ నటుడు మహర్షి, 2015 ఉత్తమ నటుడు శ్రీమంతుడు, 2013 ఉత్తమ నటుడు సీతమ్మ వాకిట్లో సిరిమల్లె చెట్టు, 2011 ఉత్తమ నటుడు దూకుడు.